నాకు ఒక గ్లాసు వాటర్ తెచ్చారా? వాటర్ తాగాలి. దాంట్లో ఇంకా ఎక్కువ వాటర్, దాని కెపాసిటీ నుంచి వాటర్ ఉన్నాయా లేవా? ఆ, ఎప్పుడైనా సరే వర్షం కంటిన్యూస్ గా వర్షం పడతా ఉంది, పడేటప్పుడు ఏమవుతుంది? వర్షం కంటిన్యూస్ గా పడడం వల్ల ఏమైంది? టూ డేస్ త్రీ డేస్ వర్షం కంటిన్యూస్ గా పడింది. అడిగాను స్కూల్స్ ఉన్నాయా లేవా అని. సో జనరల్ గా ఏం చే- ఏం చేస్తారంటే కంటిన్యూస్ గా టూ త్రీ డేస్ వర్షం పడతా ఉంది, వర్షం పడతా ఉంది, మీకు మీ డైలీ రొటీన్ బ్రేక్ అవుతుంది. మీరు అంతే కదా. సో వర్షం పడడం వల్ల ఏమైంది? మీ డైలీ రొటీన్ బ్రేక్ అయిపోయింది. ఇప్పుడు కంటిన్యూస్ గా వర్షం ఎగ్జిట్ అయిపోవాలి. సో ఇప్పుడు మనం ఫ్లడ్స్ గురించి మాట్లాడదాం. వాటర్ ఇప్పుడు ఇందాక ఎగ్జాంపుల్ చెప్పాను, గ్లాస్ లో వాటర్ ఓపెన్ అయితే వాటర్ బయటకు వస్తుంది. ఎక్కడికి వస్తుంది వాటర్ అంతా? మన ఇళ్ళలోకి వస్తుంది. మన ఇల్లు అంటే చెరువు దగ్గర ఉన్న వాళ్ళంతా. కంటిన్యూస్ గా వర్షం పడడం వల్ల ఏమవుతుంది? మీ డైలీ రొటీన్ బ్రేక్ అవుతుంది. సో అదే విధంగా కంటిన్యూస్ గా వాటర్ రావడం వల్ల ఏమవుతుంది? చెరువులు నిండిపోతున్నాయి, రివర్స్ నిండిపోతున్నాయి. ఆ వాటర్ ఎటు అవుతుంది? ఫ్లో అయిపోయి ఎటు వెళ్తుంది? మన ఇళ్ళలోకి వస్తుంది. ఆ? సరే, ఫ్లడ్స్ రావడం వల్ల వాటర్ మన ఇంట్లోకి వస్తే మనం ఓకేనా? Not okay. ఎందుకు? ఆ, ఎందుకంటే మన ఇంట్లోకి వాటర్ వచ్చి నిండిపోతుంది. సో ఇప్పుడు చూడండి, మీ ఇంట్లోకి వాటర్ వచ్చేస్తుంది. మీ ఇంట్లో వాటర్ వస్తే మీకు ఓకే కాదన్నారు. అదే విధంగా ఏమవుతుంది? డ్యామేజ్ అవుతుంది. సో ఫ్లడ్స్ వల్ల మీ డైలీ రొటీన్ బ్రేక్ అవుతుంది, ప్రాపర్టీ డ్యామేజ్ అవుతుంది. ఇంకా ఎక్కువ ఫ్లడ్స్ వస్తే, ఇంకా ఎక్కువ వాటర్ వస్తే I mean ప్రాణాలు కూడా పోయే ఛాన్సెస్ ఉంది. ఇప్పుడు రీసెంట్ గా చూడండి, లాస్ట్ ఆగస్ట్ లో ఫ్లడ్స్ వచ్చాయి. సేమ్ విజయవాడ, ఆంధ్రాలో విజయవాడలో ఫుల్ ఫ్లడ్స్ వచ్చాయి. ఇప్పుడు మీరు ఏం చేస్తారు? నార్మల్ గా ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఏం చేస్తారు? ఇంట్లో ఉంటారా? ఆ, పైకి వెళ్తారు. పైకి వెళ్తే ఏమవుతుంది? ఆ? ఓకే, స్విమ్మింగ్ వస్తే స్విమ్మింగ్ చేసుకుని పక్కకి వెళ్తారు. స్విమ్మింగ్ రాని పైకి ఎక్కుతారా? ఆ, ఎప్పుడైనా సరే ఒకటి అన్ని డిజాస్టర్స్ చెప్పినా కానీ ఫ్లడ్స్ మాత్రం చెప్పే వస్తుంది. ఎందుకంటే న్యూస్ లో మీకు ఇరవై నాలుగు గంటలు చెప్తా ఉంటారు, రాగల ఇరవై నాలుగు గంటల్లో, రాగల నలభై ఎనిమిది గంటల్లో భారీ వర్ష సూచన అని చెప్తారు. ఇట్లా వర్ష సూచన అని చెప్పినప్పుడు గవర్నమెంట్ వాళ్ళు ఏం చేస్తారంటే లోతట్టు ప్రాంతాలు ఉన్న వారిని వేరే ఏరియాకి షిఫ్ట్ చేయడం జరుగుతుంది. అక్కడ తీసుకెళ్లి మిమ్మల్ని అందరినీ కూర్చోబెట్టేస్తారా? సో మీ ఏరియాలో వాటర్ ఎక్కువ వస్తుంది, కంటిన్యూస్ గా వర్షం పడుతుంది. వర్షం పడితే ఏమైంది? మనం వాటర్ లో నానుతున్నాం, మనకేమవుతుంది? ఆ జలుబు వస్తుంది. సో మనకి హెల్త్ కండిషన్ కూడా చెక్ చేసుకోవాలి, హెల్త్ డ్యామేజ్ అవుతుంది. సో అట్లాంటప్పుడు మనం టాబ్లెట్స్ కానీ టానిక్స్ కానీ ఫస్ట్ ఎయిడ్ కిట్ తయారు చేసుకోవాలి.
ఆ? ఏముంటాయి మీకు ఇంపార్టెంట్ డాక్యుమెంట్ వచ్చేసి టీసీ, రిపోర్ట్ కార్డ్స్, డైరీస్, ఇవి ఇంపార్టెంట్. ఇల్లు ప్రాపర్టీ డాక్యుమెంట్స్ అంటే ఇల్లు కా- ఇల్లు డాక్యుమెంట్స్ కాదు. కానీ మనం సెట్ అవ్వాలి. ఫుడ్ ఏం తీసుకెళ్తారు? ఫుడ్ ఏం తీసుకెళ్తారు? ఫుడ్ ఏం తింటారు చెప్పండి? ఆ రైస్ తింటారు. అలాగని మిమ్మల్ని వేరే మంచి ఏరియా షిఫ్ట్ అయిపోయారు. ఫ్లడ్స్ వచ్చాయి. ఫ్లడ్స్ వస్తే ఏమవుతుంది? మొత్తం మునిగిపోయింది. కొంతమంది ఉంటారు, అది చెప్పిన ఏమంటే విని మంచి స్కూల్స్ కానీ ఎక్కడైతే గవర్నమెంట్ వాళ్ళు చూస్తే అక్కడికి వెళ్ళిపోతారు. నాలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే, ఏ వాళ్ళ దగ్గర నేను రాను, నేను చెప్పిన మాట. మీకు ఇంట్లో వాటర్ కూల్ డ్రింక్ తాగుతారా? తాగుతారు. లేకపోతే ఇంట్లో వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా, ఈ విధంగా కట్టుకుంటే మీ ఇంట్లోనే వస్తున్నాయి కదా. ఆ, ఇప్పుడు మీ దగ్గర ఇంట్లో వాటర్ బాటిల్స్ కూడా ఉంటాయి, అవునా? ఈ వాటర్ బాటిల్స్ ని ఈ విధంగా ఒక బెల్ట్ లా కట్టుకోవాలి. ఇప్పుడు బెల్ట్ పెట్టుకున్నారా? స్కూల్ బెల్ట్స్ ఉన్నాయా? సేమ్ అదే విధంగా వాటర్ బాటిల్స్ ని బెల్ట్ లా కట్టుకోవాలి. ఎందుకు? ఆ? ఆ, మనం మునగకుండా ఇలా కట్టుకోవాలి. సో మనం చాలా అదృష్టవంతులు. ఆల్రెడీ గవర్నమెంట్ వాళ్ళు చెప్పారు ఇక్కడ ఉండొద్దురా బాబు అన్నా సరే మనం ఉన్నాము. మన దగ్గర వాటర్ బాటిల్ ఉందని వాటర్ బాటిల్ కట్టుకున్నాం. ఇక్కడ చూడాల్సింది ఏంటంటే ఈ వాటర్ బాటిల్ మూతుందా? ఖచ్చితంగా అన్నింటికి మూతలు ఉండాలి. ఇంకొకటి, ఇది ఈ ఈ మూతలు ఏవైతే ఉన్నాయో మనకి కింద సైడే ఉండాలి. ఎందుకు? నీటిలో తేలుతూ తేలినప్పుడు ఏమవుతుంది? ఆ బాటిల్లో మన అదృష్టం బాగుండి ఈ మూతలు ఊడిపోయి వాటర్ వచ్చేసింది అనుకోండి బాటిల్లోకి, ఈ బాటిల్ ఏమవుతుంది? మునుగుతుంది. బాటిల్ మునుగుతుందా? ఇంకా మునుగుతాం, మనం కూడా మునుగుతాం. సో అలా మునగకుండా ఉండాలనేసి బాటిల్స్ మూతని కింద పెట్టాలి, ఈ విధంగా కట్టుకోవాలి. ఇది మన ఛాతి భాగంలో కట్టుకోవాలి. ఎందుకు? కాళ్ళు కిందకు ఉంటాయి, I mean మన ఫేస్ కిందకు ఉంటుంది, ఈ షేప్ లో ఉండిపోతుంది. కాళ్ళు ఒక పక్క ఉంటాయి, చేతులు I mean ఇవి ప్లాస్టిక్ గిన్నెలు. ప్లాస్టిక్ కాకుండా మన మట్టి కుండలు కూడా ఉంటాయి. కుండలు ఉంటాయా? మట్టి కుండలు. ఆ మట్టి కుండలు కూడా ఉల్టా కట్టుకొని, ఉల్టా దీన్ని దీన్ని చూసారా ఇక్కడ దీన్ని మౌత్ ఈ లైఫ్ జాకెట్ వేసుకొని తేలుతా ఉంటారా? ఆ నీళ్ళలో తేలుతా ఉంటారు. కానీ ఎంతసేపు? ఒక సెవెంటీ టూ అవర్స్. అంటే సెవెంటీ టూ అవర్స్ తర్వాత వాటర్లో ఇది పనిచేయదు, ఇది కూడా మునిగిపోతుంది. కానీ లైఫ్ బాయ్ ఏమో మునిగదు. సో ఇప్పుడు ఇవన్నీ ఇవి మాకేంటంటే గవర్నమెంట్ వాళ్ళు మాకు ఇచ్చారు, మా దగ్గర ఉన్నాయి. మీ దగ్గర ఉంటాయా? మీ దగ్గర మీరేం చేసుకోవచ్చు? ఇలాంటివన్నీ ఇంప్రూవైజ్ డివైసెస్ మీరు చేసుకోవచ్చు. రోడ్ క్లియర్ చేసిన తర్వాత ఎవరైతే చిక్కుకున్నారో వాళ్ళని కాపాడారు కదా.
Spider Man deep diving suit. ఈ డీప్ డైవింగ్ సూట్ వేసుకొని ఆక్సిజన్ సిలిండర్ మనం పెట్టుకొని ఎవరైనా నీటిలో మునిగిపోతే వాళ్ళని తీస్తాం అనమాట. ఎవరైనా మునిగిపోయారు, వాళ్ళు ఏ విధంగా తీసుకురావాలి? నీళ్ళలో మునిగిపోతే వస్తాడు మనిషి. మనం కూడా స్విమ్మింగ్ చేయాలి. మనం ఎంత స్విమ్మింగ్ చేస్తాము? మహా అంటే ఊపిరి ఎంతసేపు ఆపగలరు? టూ మినిట్స్, త్రీ మినిట్స్, మహా అంటే సిక్స్ సెవెన్ మినిట్స్ ఆపగలరు. బాగా డైలీ ప్రాక్టీస్ చేసే వాళ్ళు ఏంటంటే సెవెన్ మినిట్స్ దాకా ఊపిరి ఆగబట్టు బిగబట్టు. కానీ అంత టైం మనం చేయలేము కదా. సో ఈ సిలిండర్ అనేది ఇది ఆక్సిజన్ సిలిండర్. దీంట్లో ఏమవుతుందంటే సిలిండర్ దీంట్లో ఆల్రెడీ ఆక్సిజన్ నింపి పెడతాం అనమాట. ఈ ఆక్సిజన్ నింపిన తర్వాత ఎంతసేపు పనిచేయచ్చు? ఫార్టీ ఫైవ్ మినిట్స్ దాకా పనిచేయచ్చు. ఫార్టీ ఫైవ్ మినిట్స్ దాకా ఆక్సిజన్ సప్లై అవుతుంది. ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత పనిచేయచ్చు. సో మనం ఏం చేయాలి? నీ- నీళ్ళ నుంచి బయటికి రావాలి. సో ఎప్పుడైనా నేను పైన ఉన్నాను, నాకు వేడి ఉంది, ఇబ్బంది లేదు. అదే నేను నీళ్ళలో దిగాను, కొంచెం చల్లగా ఉంది, ఇంకా లోపలికి వెళ్ళాల్సి వస్తుంది, ఇంకా చల్లగా అయిపోతుంది. సో అలా టెంపరేచర్ అనేది డిఫరెన్స్ రాకుండా ఈ సూట్ అనేది వాడతాం అన్నమాట. దీన్ని డీప్ డైవింగ్ సూట్ అంటాము. ఎవరైనా సరే వాటర్లోకి వెళ్ళేటప్పుడు ఈ సూట్ వేసుకొని ప్లస్ ఈ సిలిండర్ యూజ్ చేసే కింద నీళ్ళలోకి దిగాలి, లేకపోతే దిగొద్దు. దిగితే ఏమవుతుంది? మునిగిపోతుంది. ఆ చే- ఏమైంది? ఆ దెబ్బ తగిలింది, చెయ్యి విరిగిపోయింది, ఎక్కువ లోడ్ పడింది కదా. లేకపోతే ఏం చేసామంటే పైన నువ్వే జంప్ చేసావు. జంప్ చేసినప్పుడు ఏమైంది? చిన్నగా కాలుకి చేతికి దెబ్బ తగిలింది. సో ఇప్పుడు ఏంటంటే వీళ్ళు గేమ్స్ ఆడట్లేదు, ఎర్త్ క్వేక్ వచ్చింది, ఎర్త్ క్వేక్ టైంలో వీళ్ళు జంప్ చేశారు అనమాట. క్లాస్ నుంచి పంపించేశారు, అవునా కదా? మనోడు అందరికన్నా ఫస్ట్ బెంచ్ లో కూర్చొని ఫస్ట్ లో కూడా అందరు లీడర్షిప్ క్వాలిటీస్ చూపించి, లేదు నాకేమైనా పర్లేదు ఫస్ట్ అందరిని పంపించాలని పంపించేశాడు. లాస్ట్ టైం అయింది అనుకోకుండా ఆ ఫ్యాన్ తగులుడు, హెడ్ ఇంజరీ అయింది. ఓకే, సంతోష్ ఏమో నాకు ఇంకా పైనుంచి నేను వెళ్ళలేను, రోడ్ అంతా I mean మెట్లన్నీ బ్లాక్ అయిపోయినాయి, నేను బతకాలంటే ఏం చేయాలని పైనుంచి దూకేసింది. దూకేయమంటే ఏమైంది? హ్యాండ్ ఫ్రాక్చర్ అయింది. హ్యాండ్ ఫ్రాక్చర్ అయితే ఓకే కదా, రెండు రోజులు I mean two months తర్వాత ఏమైంది ఫిక్స్ అయిపోతుంది. అదే అక్కడే ఉంటే ఏమైంది? చెయ్యి రీతి ఏం చేసాం ఇక్కడ? కట్టు కట్టాం. మా దగ్గర ఇవన్నీ ఉన్నాయి కానీ కట్టాము. మీరు కట్టారా కట్టరా? ఎలా కడతారు? ఆ?
ప్లస్ హ్యాండ్ కర్చీఫ్ తో కడతా, లేకపోతే మీ దగ్గర చున్నీ ఉంటే చున్నీతో కట్టండి, బాయ్స్ అంటే షర్ట్ తీసి మరి కట్టొచ్చు. ఓకేనా? సో ఆల్ ఆఫ్ అస్ ఇప్పుడు మనకి చెయ్యగా తిరిగింది, నడవ నడవగలరా? నడుస్తాడు. ఇప్పుడు ప్రవీణ్ కదా, ఇప్పుడు ప్రవీణ్ కి హెడ్ ఇంజరీ అయింది. హెడ్ హెడ్ ఇంజరీ అయిపోయి కళ్ళు తిరిగి పడిపోతున్నాడు. సో అట్లాంటప్పుడు ఏం చేస్తాం? సైలెన్స్ సైలెన్స్ ప్లీజ్. ఇప్పుడు చూడండి, ఎవరికైనా ఇంజురీ అయింది, ఎవరికైనా మీ వాళ్ళకి ఇంజురీ అయింది, అప్పుడు మీ దగ్గర ఇప్పుడు మేము ఉన్నాం, మా దగ్గర స్ట్రెచ్చర్ ఉంది కాబట్టి స్ట్రెచ్చర్ తీసుకొచ్చాం. స్ట్రెచ్చర్ ఉంది కాబట్టి స్ట్రెచ్చర్ మీద ఎట్లా తీసుకొచ్చాం. మీ దగ్గర స్ట్రెచ్చర్స్ ఉన్నాయా? కానీ ఎవరైనా షిఫ్ట్ చేయాలంటే ఏం చేస్తారు అప్పుడు? బెంచ్ పైన పడుకోబెడితే బెంచ్ పైన పడుకుంటా కానీ తీసుకెళ్ళాలి కదా. ఇప్పుడు నార్మల్ గా మీ దగ్గర పోల్స్ ఉన్నాయా? పోల్ లేకపోయినా పెద్ద I mean కర్రలు ఉంటాయి కదా, కర్రలు యూజ్ చేస్తారా? కర్రలు యూజ్ చేసి ఆ అక్కడిక్కడ పట్టుకుని లిఫ్ట్ చేస్తే పడిపోతారు మధ్యలో. సో మన దగ్గర మన దగ్గర దుప్పట్లు ఉంటాయి ఇంట్లో, లేకపోతే క్లాస్ లో బెడ్షీట్స్ కానీ ఉంటాయా? కార్పెట్స్ ఉంటాయి, కార్పెట్స్ ఉంటాయి కదా, కార్పెట్ యూజ్ చేసి, లేకపోతే మీ ఇక్కడ రైస్ బ్యాగ్స్ ఉన్నాయా, సంచులు ఉన్నాయా? సంచులు ఉంటాయి కదా, ఆ సంచులు యూజ్ చేసి కూడా స్ట్రక్చర్ తయారు చేసుకోవచ్చు. మన దగ్గర సంచులు ఉన్నాయి, రెండు పెద్ద పెద్ద కర్రలు ఉన్నాయి. ఈ కర్రల మీద కూడా ఒక వ్యక్తిని షిఫ్ట్ చేయొచ్చు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇవి సంచులు మీ దగ్గర ఇక్కడ మన దగ్గర మెస్ దగ్గర తీసుకొని కట్ చేసి ఈ విధంగా పెట్టుకున్నాం. దొడ్డిగా ఉండి ఏం చేయాలంటే నార్మల్ గా ఇది చాలా హార్డ్ ఉంటుంది, ఎక్కువ మంది ఉన్నారు, చాలా హెవీ పర్సన్ అనుకోండి, ఇంకా రెండు పెట్టుకోవచ్చు. నార్మల్ గా తాడు కూడా కట్టుకొని చేయొచ్చు, ఒక స్ట్రక్చర్ ని తాడు కట్టుకొని చేయొచ్చు. యూజ్ చేయొచ్చు కదా.
ఇప్పుడు చూడండి, నార్మల్ గా మీ క్యాంపస్ లో ఎవరికైనా ఇంజురీ అయితే వాళ్ళని ఇక్కడ షిఫ్ట్ చేయాల్సి వస్తే ఈ విధంగా షిఫ్ట్ చేయొచ్చు. పల్మనరీ రిససిటేషన్. ఎప్పుడు హార్ట్ స్ట్రోక్ వస్తుందో తెలియదు, ఎప్పుడు పడిపోతుందో తెలియదు. అనుకోకుండా హార్ట్ స్ట్రోక్ వచ్చి పడిపోతున్నారు. సో అలాంటి టైము మీరు హెల్ప్ మీరు చేయగలుగుతారా చేయలేరా అని చూద్దాం. నార్మల్ గా ఎవరికైనా హార్ట్ స్ట్రోక్ వచ్చి పడిపోతే ఏం చేస్తారు? సిపిఆర్ ఇస్తారు. సిపిఆర్ అంటే ఏంది? ఆ? ఆ. మన హార్ట్ ఏం చేస్తుంది? హార్ట్ ఏం చేస్తుంది? కొట్టుకుంటుంది. కొట్టుకోవడం అంటే బ్లడ్ సర్క్యులేట్ చేస్తా ఉంది. బ్లడ్ సర్క్యులేషన్ చేస్తే ఏమవుతుంది? మన లోపల I mean అలా అలా చేస్తే ఏమవుతుంది? అలా చేస్తే బతకం. నార్మల్గా ఏమవుతుందంటే మన హార్ట్ కొట్టుకునేలాగా చేయాలి. ఆ ఊపిరి కాదు. ఫస్ట్ ఏం చేయాలి? నార్మల్గా మనిషి పడిపోయాడు ఇక్కడ. ఫస్ట్ ఏం చేస్తారంటే ఫస్ట్ ఆ మనిషి ఎందుకు పడిపోయాడు? ఇప్పుడు C I mean heart stroke వచ్చి పడిపోతే మీరు సిపిఆర్ ఇవ్వడం ఫైన్. లేదు మనిషి బతుకున్న జస్ట్ కళ్ళు తిరిగి పడిపోయాడు, అప్పుడు మన సిపిఆర్ ఇవ్వచ్చా? ఇవ్వకూడదు. ఎప్పుడైతే మనిషి సర్క్యులేషన్ ఆగిపోయిందో అప్పుడే సిపిఆర్ ఇవ్వాలి. సర్క్యులేషన్ ఆగిపోయిందా ఉందా అని ఎలా తెలుసుకోవాలి? ఆ డాక్టర్ అయితే ఇక్కడ రేడియల్ పల్స్, ఇక్కడ రేడియల్ పల్స్ అంటారు. ఇక్కడ చెక్ చేస్తారు డాక్టర్. మనం ఏం చేయాలంటే మన మెడ దగ్గర పల్స్ ఉంటుంది, కొంచెం గట్టిగా నొక్కి చూస్తే మన పల్స్ మనకే తెలుస్తుంది. అది కెరోటిడ్ పల్స్ అంటారు. ఈ పల్స్ ఇక్కడ ఎందుకు చెక్ చేస్తాము? ఇక్కడ చెక్ చేస్తాము డాక్టర్ లాగా మనం కూడా ఇక్కడ చెక్ చేయొచ్చు కదా, ఎందుకు చెక్ చేయము? ఇది మన హార్ట్ చాలా దగ్గరగా ఉంటుంది. మనం ఇప్పుడు రేపు చేయి ఇక్కడ పెట్టాను, రేడియల్ పల్స్ ఇక్కడ ఉంది, హార్ట్ ఇక్కడ ఉంది, కొంచెం దూరం ఉందా? కానీ నా మెడ ఇక్కడ ఉంది కదా, దగ్గర ఉంది కదా. సో మన మెడ దగ్గర పల్స్ చెక్ చేస్తారు. పల్స్ చెక్ చేసి పల్స్ లేదు లేదు అన్న సందర్భంలోనే సిపిఆర్ ఇవ్వాలి. మీరు పల్స్ నుండి సిపిఆర్ ఇచ్చారనుకోండి ఏమవుతుంది? ఆల్రెడీ మీరు మాత్రం రీచ్ నార్మల్గా కెరోటిడ్ పల్స్ తో టూ ఫింగర్స్ తో పల్స్ చెక్ చేస్తారు. ఇప్పుడు చూడండి, అతను పల్స్ ఎటు సైడ్ ఇస్తున్నాడు? ఇవతల పక్కన. I mean ఎటు సైడ్ అతను కూర్చున్నాడో అటు సైడ్ ఇస్తాడు. పల్స్ ఇక్కడ సైడ్ కూడా ఇవ్వచ్చు కదా, ఇటు సైడ్ కూడా ఇవ్వచ్చు కదా. ఇటు సైడ్ నుంచి చూస్తే ఏమవుతుంది? అటు నుంచి చూస్తే ఏమవుతుంది? గొంతు పిసుకుతున్నట్టు కనబడుతుంది. నార్మల్ అక్కడ ఏం చేస్తున్నాడు అంటే పల్స్ చెక్ చేస్తున్నాడు. కానీ అవతల నుంచి ఇప్పుడు కెమెరాలో ఎలా కట్ అయిపోయిందంటే ఒక యాంగిల్ నుంచి చూస్తే గొంతు పిసుకున్నట్టే కనబడుతుంది. సో అలా గొంతు పిసుకున్నట్టు కాదు, ఇక్కడ పల్స్ చెక్ చేస్తారు. ఇక్కడ సైడ్ చెక్ చేస్తారు. పల్స్ చెక్ చేసిన తర్వాత పల్స్ ఆబ్సెంట్. పల్స్ ఆబ్సెంట్ అయితే ఏం చేయాలి? మనకన్నా ముందు డాక్టర్ కానీ వన్ నాట్ ఎయిట్ కానీ ఫోన్ చేయాలి.
Emergency medical services one zero eight కి ఫోన్ చేయాలి. వన్ జీరో ఎయిట్ ఇంకా వన్ జీరో ఎయిట్ ఫోన్ చేయాలి. వన్ జీరో ఎయిట్ ఫోన్ చేసి ఏమని చెప్తారు? వన్ జీరో ఎయిట్ ఫోన్ చేసి ఎగ్జాక్ట్ లొకేషన్, మన స్కూల్ గవర్నమెంట్ జెడ్పీహెచ్ఎస్ స్కూల్లో ఒక వ్యక్తి పడిపోయాడు, సిపిఆర్ ఇస్తున్నాము, నేను హెల్ప్ కోసం రండి అని చెప్పాలి. లేదు ఎగ్జాక్ట్ లొకేషన్ చెప్పకపోతే ఏమవుతుంది? టూ రెస్క్యూ బ్రీత్స్ ఇవ్వాలి. మౌత్ మౌత్ ఇస్తాం కదా,
ఏదైతే మాస్టర్ హ్యాండ్ ఉంటుందో
మాస్టర్ హ్యాండ్ యూజ్ చేసి ఆ మాస్టర్ హ్యాండ్ తో చెస్ట్ మీద
రైట్ హ్యాండ్ ఉంటే లెఫ్ట్ హ్యాండ్, ఆపోజిట్ హ్యాండ్తో మీరు లాక్ చేసుకోవాలి. ఫింగర్స్ మధ్యలో వచ్చి లాక్ చేయాలి. ఇది ఎందుకు లాక్ చేయాలంటే ఎప్పుడైనా మీరు కంప్రెషన్ ఇచ్చేటప్పుడు హ్యాండ్స్ ఫోల్డ్ అవ్వద్దు. మొత్తం
మనం ఇట్లా ఇప్పుడు ఎప్పుడైతే కంప్రెస్ ఇస్తున్నాం, కంప్రెస్ ఇచ్చినప్పుడు హ్యాండ్ ఫోల్డ్ అయిపోతే మనం ఎంతైతే ఎనర్జీ పెడుతున్నామో అదంతా రీచ్ అవ్వదు. మన టోటల్ ఎనర్జీ హార్ట్ రీచ్ అయితే హార్ట్ అనేది పంప్ అవుతుంది. సో ఇప్పుడు ఈ విధంగా హ్యాండ్ లాక్ చేస్తున్నాడు. మాస్టర్ హ్యాండ్ ఉంటుందా అందరికీ? Right hand maximum master hand ఉంటుంది రైట్.
right hand ఉంటే రైట్ హ్యాండ్, లెఫ్ట్ హ్యాండ్ ఉంటే లెఫ్ట్ హ్యాండ్. సేమ్ లెఫ్ట్ హ్యాండ్ నాకు మాస్టర్ హ్యాండ్ రైట్ హ్యాండ్ కాబట్టి నేను లెఫ్ట్ హ్యాండ్తో లాక్ చేస్తున్నాను. ప్లస్ బాడీ స్ట్రైట్గా ఉండాలి. బాడీ స్ట్రైట్గా ఉండి పూర్తి మొత్తం ప్రెషర్ బాడీ పైన ఉండాలి. ఇచ్చిన తర్వాత ఫింగర్స్ లాక్ చేసాం కదా, ఈ ఫింగర్స్ ఏదైతే లాక్ చేస్తున్నామో ఆ చేతిని పైకి లాగాలి. మనం ఆటోమేటిక్గా చేయి ఈ భాగంలో చేయి ఇది హార్ట్ పైన ప్రెషర్ పడుతుంది. మొత్తం చేయి పోదు కాబట్టి ఫింగర్స్ ఇలా పైకి లేపాలి.
ఇప్పుడు మన అరచేయి ఉందా? మన అరచేయిలో ఈ maximum I mean muscle part ఉంది చూసారా? ఈ మసిల్ పార్ట్ అనేది విక్టిమ్ యొక్క హార్ట్ మీద పెట్టాలి. ఎందుకు నార్మల్ గా చేయబెట్టి I mean finger పెడితే ఏమవుతుంది? ప్రెషర్ అనేది రీచ్ అవ్వదు. సో ఈ మసిల్ పార్ట్ పెడితే ప్రెషర్ అనేది రీచ్ అవుతుంది. రీచ్ అయిన తర్వాత టూ రెస్క్యూ బ్రీత్స్ ఇవ్వాలి. పెట్టి గట్టిగా టూ టైమ్స్ బ్రీత్ ఇవ్వాలి. టూ టైమ్స్ రెస్క్యూ బ్రీత్ ఇవ్వాలి. బ్రీత్ ఇచ్చేటప్పుడు ఏం చేయాలంటే ముక్కు I mean మన నోస్ అనేది పించ్ చేయాలి. ఎందుకు? మన నోట్ ద్వారా ఇచ్చే బ్రీతింగ్ ముక్కుతో బయటకు వచ్చేస్తుంది. అలా వస్తే వేస్ట్, మీకు చేసింది వేస్ట్. సో ముక్కు అనేది మూసి గట్టిగా టూ టైమ్స్ రెస్క్యూ బ్రీత్ ఇవ్వాలి.
మాస్టర్ హ్యాండ్ లాక్ చేసుకున్నాను. Body straight.
ఇప్పుడు నార్మల్గా ఏం చేశారు? టూ రెస్క్యూ బ్రీత్స్. బ్రీత్ ఇచ్చేటప్పుడు ఏం చేయాలి? ముక్కు క్లోజ్ చేయాలి. ముక్కు క్లోజ్ చేసి టూ టైమ్స్ రెస్క్యూ బ్రీత్ చేయాలి. థర్టీ టైమ్స్ కంప్రెషన్స్ ఇవ్వాలి.
One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty three twenty four twenty five twenty six twenty seven twenty eight twenty nine one.
ఇప్పుడు థర్టీ టైమ్స్ కంప్రెస్ చేసిన తర్వాత ట్వంటీ నైన్ వన్ అన్నాడు. ఎందుకు? మనం ఎన్ని సైకిల్స్ చేస్తున్నామో చూసుకోవాలి. ఇలా ఎంత ఫాస్ట్ ఇవ్వాలి?
చెప్పడం జరిగింది. కనుక మీరందరూ చాలా బాగున్నారు. ఇవి గుర్తు పెట్టుకోండి, జీవితంలో మీరు ఉన్నంత వరకు ఉపయోగపడుతుంది. మీరు కూడా కొంతమందిని కాపాడటానికి యూజ్ అవుతారు జీవితంలో. ఇలాంటి మంచి మంచి విషయాలు మీరు నేర్చుకోవడం వల్ల మీకు మనోధైర్యం పెడుతుంది, పెరుగుతుంది. ఎలాంటి ప్రమాదాలు సంభవించినా ఆ ఆ ప్రమాదాల నుంచి మీరు ఎలా కాపాడుకోవాలనో వారు బహు చక్కగా వివరించడం జరిగింది.
చూపిస్తూ పిల్లలకు ప్రమాదం జరిగినప్పుడు ఎలా వెళ్ళాలి, ఏమి క్లాస్లో ఉన్నప్పుడు క్రౌడ్ ఎక్కువైనప్పుడు బెంచ్ కిందకి వెళ్ళడం, పైనుంచి వచ్చేటప్పుడు ఎలా ఉండాలి, అదేవిధంగా హార్ట్ అటాక్స్ వచ్చినప్పుడు ఎలా ఉండాలి, ఇవన్నీ మీరు మాదిరి చూపిస్తూ పిల్లలకు నేను స్టార్టింగ్లోనే చెప్పినాను. మీ ఎక్విప్మెంట్స్ అన్ని చూసి మా పిల్లలు ఏదో చిన్న సినిమా లాగా ఉంటుంది అని ఆతృతగా ఎదురు చూశారు. చక్కటి మీరు చిన్న సినిమా లాంటిదే చూపించినారు. కాబట్టి ఏ, మీ అందరికీ కూడా పాఠశాల తరఫున, విద్యార్థుల తరఫున, ఉపాధ్యాయుల తరఫున మీకు కృతజ్ఞతలు సార్. మరి ఎంబడి మరి వెంటబడి వెంటబడి ప్రోగ్రామ్ చేసినారు. నేను చాలా వరకు వన్ మంత్ నుంచి అడుగుతుంటే కూడా.
ఆ, నమస్తే సార్, నేను ఇన్స్పెక్టర్ గౌతమ్ కుమార్, ఎన్డీఆర్ఎఫ్ నుంచి సార్. ఆ, మాకు ప్రతి సంవత్సరం కొన్ని స్కూల్స్లో స్కూల్ సేఫ్టీ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయమనేసి మాకు గవర్నమెంట్ ఆర్డర్ ఇచ్చారు. సో మా హెడ్ క్వార్టర్ నుంచి మాకు మేము ఆర్ఆర్సి హైదరాబాద్ హైదరాబాద్లో మా టీమ్ లొకేషను. సో ఇక్కడ మన షాద్ నగర్లో మా కానిస్టేబుల్ వాళ్ళ స్కూల్, I mean చదువుతున్న స్కూల్ అనేసి చెప్పడం ద్వారా ఈ స్కూల్కి వచ్చి మేము ఇక్కడ కొన్ని స్కూల్ సేఫ్టీ ప్రోగ్రామ్స్ చేశాము. ఈ ఇదే విధంగా చాలా చోట్ల మేము స్కూల్ సేఫ్టీ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నాము. సో అనుకోకుండా జరిగే విపత్తులు కానీ అటు ఎటువంటి అన్న ఈ డిజాస్టర్స్ టైంలో ఏ విధంగా మనం రెస్పాండ్ అవ్వాలి అనే చిన్న ఆ, స- అనే కాన్సెప్ట్ మీద పిల్లలకి అవగాహన కల్పించడం కోసం ఇవాళ ఈ స్కూల్లో ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేశాం సార్. ఈ సంవత్సరం మేము ఫస్ట్ ఇదే స్కూల్స్తో స్టార్ట్ చేయడం జరిగింది. ఇంతకుముందు లాస్ట్ మన ట్వంటీ ఫోర్ వరకు చాలా స్కూల్స్ మేము ఒక వన్ ఇయర్లో ట్వెల్వ్ స్కూల్స్ మేము ప్రోగ్రామ్స్ ఇవ్వడం జరిగింది. అంటే ప్ర- అలా ఆ లెక్కన చూసుకుంటే మేము ప్రతి నెల ఒక్కొక్క స్కూల్ని ఐడెంటిఫై చేసి అక్కడ క్లాసెస్ ఇవ్వడం జరిగింది. సో ఇట్లాంటి క్లాసెస్లో మేము డిజాస్టర్ మన ఎర్త్ క్వేక్స్ వచ్చినప్పుడు ఏ విధంగా రెస్పాండ్ అవ్వాలి, ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఎలా రెస్పాండ్ అవ్వాలి, ఇన్ కేస్ మెడికల్ ఇంజురీస్ ఎవరికైనా అనుకోకుండా గ్రౌండ్స్లో ఆట ఆటలాడేటప్పుడు కానీ దెబ్బలు తగిలినప్పుడు కానీ ఏ విధంగా రెస్పాండ్ అవ్వాలి, అట్లాంటి వ్యక్తుల్ని ఏ ఎలా షిఫ్ట్ చేయాలనే విధం మీ- అనే కాన్సెప్ట్ మీద పిల్లలకి క్లాస్ ఇవ్వడం జరిగింది. సో ఇవన్నీ వీళ్ళకి ఇస్తే ఎప్పుడైనా సరే ఎవరికో ఒకరికన్నా దాని దాని హెల్ప్ అవుతుంది అనేసి మేము ఇలాంటి క్లాసెస్ ఇవ్వడం జరిగింది సార్. ఇవి కాకుండా మనకి సిపిఆర్, ఎఫ్బిఏ అనే కాన్సెప్ట్స్ మీద కూడా క్లాసెస్ ఇవ్వడం జరిగింది. Thank you sir.
మాది వచ్చేసి సెంట్రల్ ఫోర్స్ సార్. కాకపోతే ఇప్పుడు మా మా ఏఆర్ వచ్చేసి హైదరాబాద్, తెలంగాణ రీజన్ మొత్తం. సో మన తెలంగాణలో ఎక్కడైతే ఎటువంటి స్కూల్స్ ఏమైనా జరిగినా సరే మేము వెళ్ళి అక్కడ క్లాసెస్ తీసుకోవడం జరుగుతుంది. ఇన్ కేస్ డిజాస్టర్ జరిగినప్పుడు కూడా మేమే ఫస్ట్ వెళ్ళి రెస్పాండ్ అవుతాం.
నేను జిల్లా పరిషత్ బాయ్స్ హై స్కూల్ యొక్క హెచ్ఎంని. మరి ఈ ప్రోగ్రాం కండక్ట్ చేస్తామని వారు ఒక పదిహేను రోజుల క్రితం నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. మరి ఇంత పెద్ద ప్రోగ్రామ్ అని నేను అనుకోలేదు. మరి విద్యార్థులకైతే చాలా యూస్ఫుల్, ఎందుకంటే వాళ్ళ దైనందిన జీవితంలో అకస్మాత్తుగా ఎదురయ్యేటువంటి సమస్యలు, అది ఇంట్లో గ్యాస్ కావచ్చు, లేదా వరదలు కావచ్చు, భూకంపాలు కావచ్చు, వీటన్నిటి సంభవించినప్పుడు ఏ విధంగా చేయాలి అనేటువంటి విషయాలు వాళ్ళు ఆ, యాక్షన్ రూపంలో చూపించడం జరిగింది. అది విద్యార్థులకు ఎంతో ఉపయోగకరము. మరి టీం అందరికి కూడా పాఠశాల తరఫున, నా తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తాను.